మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఉమ్మడి Nalgonda జిల్లా Nalgonda కు చెందిన ఓ గులాబీ పార్టీ మాజీ ఎమ్మెల్యే చూపు కమలంపై పడినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. రాష్ట్రంలో బీఆర్ఎస్ బీఆర్ఎస్ అధికారం కోల్పోవడం, Congress మరింత బలపడడంతో ఇక బీఆర్ఎస్ తో లాభం లేదని భావించిన సదరు మాజీ M L A B J P operation Akarsh B J P operation Akarsh లో పడ్డట్లు అత్యంత సన్నిహితుల నుండి టాక్ వినిపిస్తుంది. Nalgonda లోక్ సభ స్థానం నుండి బీజేపీ అభ్యర్థిగా సరైన నాయకుడు కనిపించని కారణంగా కాషాయ తీర్థం పుచ్చుకుని ఎంపీగా రంగంలో దిగితే కేంద్ర ప్రభుత్వం నుండి తమకు అన్ని రకాలుగా కలిసొచ్చే అవకాశం ఉందని భావిస్తున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ డీలా పడుతున్న తరుణంలో ఆ పార్టీ నుండి పెద్ద ఎత్తున Congress Congress లోకి వలసలు కొనసాగుతున్న నేపథ్యంలో Congress తో తీవ్ర విభేదాలు ఉన్నవారు బీజేపీ వైపు వెళుతున్న విషయానికి తెలిసిందే. ఇదే అదునుగా రాష్ట్రంలో బలపడేందుకు బీజేపీ కూడా ఆపరేషన్ ఆకర్ష్ కు తెరలేపడంతో ఆ మాజీ ఎమ్మెల్యే అటువైపు అడుగులు వేస్తున్నట్లు సమాచారం. ఇదే నిజమైతే ఇక జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి అగమ్యగోచరంగా మారే ప్రమాదం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.